కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఎట్లా ఎట్లా జరుగుతుంది ఇది? పౌలు జీవితంలో ఎట్లా జరిగింది అంటే, ఆ కిందే ఒక మాట రాస్తాడు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానం చూచున్నాము. చాలు. పద్దెనిమిదిలో చివరి మాట చూడండి, ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. సో పౌలు ఇటువంటి శ్రమల్లో విత్స్టాండ్ అవ్వడానికి, ఆత్మలో వర్ధిల్లడానికి తను పెట్టుకున్న ప్రామాణికమైంది లేకపోతే ప్రాధాన్యమైన నియమం ఏంటంటే, ఏవైతే అదృశ్యంగా ఉన్నాయో వాటిని చూస్తున్నాడు. ఏవైతే కనిపిస్తున్నాయో, కనిపించే శ్రమ కానీ, కనిపించే ఈ లోక సంబంధమైన సైన్యం కానీ, కనిపించే ప్రతి విధమైన శోధన కానీ వాటిని చూడట్లేదు. వాటి ద్వారా వాటి తర్వాత కలగబోయే మహిమ ఎందుకు లక్ష్య పెట్టాడు. సో ఏదైతే శాశ్వతమైందో దాన్ని చూడగలుగుతూ వచ్చాడు. కాబట్టి తను చెప్తున్న మాట ఏంటి అంటే, ఎప్పుడైతే మేము అదృశ్యమైన అదృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నామో, మాకు ఈ లోకంలో కనిపించే దృశ్యమైనవి మాకు ఎంత మాత్రం కూడా అవి శ్రమలా అనిపించట్లేదు. సో వీటి ద్వారా ఏమవుతుందంటే, సమయం గడిచే కొలిది శ్రమ పెరిగినప్పుడు కూడా ఆత్మలో మేము అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చాం. సో అదృశ్యమైంది ఏంటి? పౌలు ఏం చూస్తూ వచ్చాడు? ఇప్పుడు మనం పాడుకున్నాం కదా చివరి పాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, తీయొద్దు, యేసు వైపు చూచు. అదృశ్యమైంది ఏంటి అంటే మన ప్రభు, ఆయన మాట, అవి శాశ్వతమైంది. సో మన జీవితాల్లో మనం కూడా ఆత్మలో వర్ధిల్లాలి అంటే మనం పెట్టుకోవాల్సిన ప్రాము ప్రాముఖ్యమైన నియమం ఏంటంటే, మన చూపు ఎటువైపు ఉంది? మనం మన ప్రభు వైపు చూస్తున్నామా? ఆయన్నే చూసి ముందుకెళ్ళే వాళ్ళంగా ఉంటే ధన్యులమే. ఒకవేళ ఈ యొక్క యాత్రలో కొన్నిసార్లు ప్రభువును పెట్టి, ప్రభువుని పక్కన పెట్టి మనం మన చూపు కనుక మళ్ళీతే ఆటోమేటిక్గా మనం పడిపోయే అవకాశం చాలా మెండుగా ఉంది. సో ఎఫెసీ సంఘానికి తను చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి అంటే, నేను మీకోసం ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నాను అంటే, మీరు ఆంతరికంగా వర్ధిల్లాలి. ఎప్పుడు వర్ధిల్లుతా ఎప్పుడు వర్ధిల్లు వర్ధిల్లుతారు అంటే, మీరు మీ ప్రయాణ గమ్యంలో మీరు దేన్ని చూస్తూ ప్రయాణం సాగించాలి అంటే యేసుక్రీస్తుని చూడాలా, ప్రభువుని చూడాలా, ప్రభు యొక్క మాటని బట్టే మీ ప్రయాణంలో మీరు ముందుకెళ్ళాలా. అట్లా కనుక మీ జీవితం ఉంటే ఎటువంటి సందేహం లేదు, మీరు వర్ధిల్లుతారు. ఎటువంటి బెంగ లేదు. మీకు బహుశా తాత్కాలికంగా ఈ లోకంలో మీకు శ్రమ రావచ్చేమో, అంతిమంగా అది మీకు లాభకరమైంది. అంతిమంగా దాని ద్వారా మీకు మహిమే కలుగుతుంది. అంతిమంగా దాని ద్వారా దేవుని యొక్క గొప్పతనం ఈ లోకంలో వ్యాప్తి చెందుతుంది. సో ఎఫెసీయుల సంఘానికి రాసినటువంటి ఆ ఆ పత్రికలో పౌలు యొక్క ప్రథమ అభిలాష ఏంటి అంటే, మీరు ఆత్మలో వర్ధిల్లాలా, మీ జీవితాలు అట్లాగ ఉన్నాయో లేదో మీరు పరిశీలించుకొని దాని నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. రెండో మాట ఏంటి అంటే, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగా.
వాస్తవానికి దేవుడు ఎక్కడుంటాడు? పాత నిబంధన కాలంలో దేవుడు ఎక్కడుండేవాడు? నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదో వచనం. నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదో వచనం. నేను వారిలో నివసించినట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలం నిర్మింపవలెను. పాత నిబంధన కాలంలో దేవుడు తన యొక్క కట్టడలు కానీ లేకపోతే తను ఉండడానికి ఒక మందసాన్ని చేయమని చెప్పి నట్టు మనం ఈ నిర్గమకాండంలో చూడవచ్చు. అంటే ఏదన్నా పరిశుద్ధ స్థలంలోనే దేవుడు నివాసం చేస్తాడు. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయాన్ని ఆధారం చేసుకుంటే మనం మన అపరాధముల చేత పాపముల చేత చనిపోయి ఉన్నాము, దేవుడికి అవిధేయులుగా ఉన్నాము, ఆయన శత్రులుగా ఉన్నాం కాబట్టి ఆయన నివసించడానికి అనర్హులుగా ఉన్నాం. ఈ పాత నిబంధన కాలంలో దేవుడు ఎట్లా అయితే చెప్తూ వచ్చాడో క్రొత్త నిబంధనలో కూడా దేవుడు అట్లానే ఉన్నాడు, ఏం మార్పు లేదు. పాత నిబంధన కాలంలో దేవుడు పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు. క్రొత్త నిబంధన కాలంలో అదే దేవుడు పరిశుద్ధ స్థలంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఏమిటి ఆ పరిశుద్ధ స్థలం? మన హృదయం. పాపం చేత అపరాధం చేత పడిపోయిన మనల్ని తిరిగి ఆ పాప శిక్ష నుంచి దేవుడు విడిపించిన తర్వాత ఆయన కొరకు మనల్ని ప్రత్యేకపరుచుకుంటాడు. ఇప్పుడు ఆ ప్రత్యేకపరిచిన తర్వాత మన హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒకవేళ పరిశుద్ధంగా కాపాడుకోలేకపోతే ఏమవుతుంది అంటే యేసుక్రీస్తు ప్రభు మనలో ఉండడు. సింపుల్. అంటే ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభు మీలో నివసించినట్లుగా అంటే మనం ఎంత మేర పరిశుద్ధంగా ఉండాలి అంటే ప్రభు వచ్చి మనలో నివసించేంత పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. అంటే ఇటువంటి పరిశుద్ధత మన కొలమానికం అంటే మీ హృదయంలో ప్రభు ఉన్నాడు అన్న తాత్పర్యం, అటువంటి భావన మీకుంటే అదే ప్రభు కోరుకునేది. సో దానికోసం పౌలు ప్రార్థన చేస్తున్నాడు. సెకండ్, పౌలుకున్నటువంటి అభిలాష ఏంటి అంటే మీ హృదయాల్లో క్రీస్తు నివసించాలి. ఆయన ఎప్పుడు నివసిస్తాడు? మీరు పరిశుద్ధంగా ఉన్నప్పుడు. మన పరిశుద్ధత ఎంత మేరలో ఉండాలి అంటే మన కోసం రక్తం కార్చిన ప్రభువుని తీసుకొచ్చి మన హృదయంలో నివసింపజేసేంత పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. కొన్నిసార్లు మన హృదయం కూడా మనల్ని మోసం చేస్తుంది. ప్రభు ఉన్నాడు, మనతో ఉన్నాడు అనుకుంటాం కానీ ఉండడు. న్యాయాధిపతులు న్యాయాధిపతులు పదహారవ అధ్యాయం ఇరవయో వచనం.
అప్పుడు సంసోను ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విరజమ్ముకు విరజమ్ముకుందని అనుకున్నాను. అయితే యెహోవా తనను ఎడబాసని అతను తెలియలేదు. మొదటి సమూయేలు పదహారు పద్నాలుగు మొదటి సమూయేలు పదహారు పద్నాలుగు యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి చాలు. అట్లానే మొదటి సమూయేలు పద్దెనిమిది పన్నెండు కూడా యెహోవా తనను విడిచి దావీదుకు తోడినట్టు చూచి ఉందా? యెహోవా తనను విడిచి దావీదుకు తోడినట్టు చూచి. సో ఇక్కడ రెండు రెండు సందర్భాలు ఉన్నాయి. సంసోన్ది సారీ సౌల్ సంసోని విషయంలో సంసోనికి తెలియలేదు, దేవుడు తనని ఎడబాసిన విషయం కూడా తనకు తెలియలేదు. తనతో ఉన్నాడు అన్న దూరంలో తను ఉన్నాడు. శత్రువులు వచ్చారని తెలిసినప్పుడు ఎప్పటిలాగా తను జుట్టు విరజమ్ముకున్నాడు. అయితే అంతిమంగా ఏమైందంటే తను ఓడిపోయాడు ఆ విషయంలో. సమూయేలుకి ఇక్కడ తెలుసు యెహోవా సారీ సౌలుకి తను తెలుసు యెహోవా తనను విడిచి దావీదు తోడైనను చూచి. ఇద్దరు కూడా సరైన విధానంలో ఆ టైంలో రిగ్రెట్ అవ్వలేదు. సంసోను తర్వాత ప్రభువుని వేడుకుంటాడు, సమూయేలు అది కూడా చేయడు. అంటే వాళ్ళకి తెలిసింది, ఒకరికి తెలియలేదు. ఎందుకు చెప్తున్నాను అంటే మన జీవితాల్లో కూడా మనం అట్లా భ్రమపడే సందర్భాలు ఉంటాయి. మనం అయోగ్యులుగా ఉన్నప్పుడు, మనం పాప సహితులుగా ఉన్నప్పుడు దేవుడు క్షమించి మరలా మనకు నూతన జీవాన్ని ఇచ్చాడు. మమ్మల్ని మనల్ని కంప్లీట్ పరిశుద్ధులుగా చేశాడు. ఆయన కొత్తగా ప్రత్యేకించుకున్నాడు. తిరిగి ఆయన మనలో ఉంటా అని చెప్పి మాట ఇచ్చాడు. అయితే దాన్ని బట్టి మనల్ని మనం మోసం చేసుకోకూడదు. కొన్నిసార్లు ప్రభు మనతో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది, బట్ వాస్తవానికి అక్కడ ప్రభు లేడు. సంసోను విషయంలో అదే జరిగింది. కొన్నిసార్లు ప్రభు మనతో లేడని మనకు తెలుస్తుంది, స్టిల్ మనం ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడం, ఆ విషయంలో ప్రార్థన చేయం. సమూయేలు అదే చేశాడు, సౌలు అదే చేశాడు. సో అందుకనే పౌలు అన్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో, మీ హృదయంలో క్రీస్తు నివసించాలి. ఎట్లా నివసిస్తాడు? మీరు మీ పరిశుద్ధత కాపాడుకున్నప్పుడు. ఎప్పుడైతే మీ పరిశుద్ధత మీరు కాపాడుకుంటారో ఆటోమేటిక్గా ప్రభు వచ్చి మీ హృదయాల్లో నివాసం చేస్తాడు. పాత నిబంధన కాలంలో అటువంటి ధన్యత అందరికీ లేదు, కొంతమందికి ఉంది. అయితే క్రొత్త నిబంధన కాలంలో, యేసుక్రీస్తు కాలంలో అందరికీ ప్రభు యొక్క మరణ పునరుద్ధానంలో ఎవరైతే విశ్వాసం ఉంచారో వాళ్ళందరి జీవితాల్లో కూడా దేవుడు ఉండడానికి ఇష్టపడుతున్నాడు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనం నేను చదువుతాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఇరవై రెండు, ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాసస్థలం ఉండుటకు కట్టబడుచున్నారు. మనం కట్టబడుతున్నాం. ఎప్పుడు ఎట్లా ఎట్లా కట్టబడుతున్నాం? ఆయన మనలో నివసించిన నివసించేదానికి వీలు కట్టబడుతున్నాం. ఆయనలో మనలో ఉండాలంటే మనం మన పరిశుద్ధతను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మన మీద ఉంది. సో దాని విషయమే పట్టింపు కలిగి ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉన్నాం అనుకుంటాము మనకు తెలిసిన ప్రామాణికం బట్టి. అయితే మన మన పరిశుద్ధతకి కొలబద్ద ఏంటంటే ప్రభువే. ఒకవేళ మన హృదయంలో ప్రభువు నివసించలేనంత స్థితి మన హృదయంలో ఉంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. సో పౌలు యొక్క తాత్పర్యం ఏంటి అంటే, మీరు ఆత్మలో వర్ధిల్లడం మాత్రమే కాదు, మీ హృదయాల్లో ప్రభు ఉండాలి. ప్రభు వచ్చింది దానికోసం, ప్రభు చనిపోయింది దానికోసం, రేపు మళ్ళా రాబోతుంది దానికోసం. సో అటువంటి ప్రభు నివసించేటువంటి పరిశుద్ధత మీరు కలిగి ఉన్నారా? సో దానికోసం నేను ప్రార్థన చేస్తున్నాను మీ నిమిత్తం. మూడోది చూసుకొని ముగించుకుందాం. ఏంటి మూడోది? మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణమగునట్లుగా ప్రేమ యందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు. ఒక మాటలో చెప్పాలంటే అన్మెజరబుల్ లవ్ ఆఫ్ క్రైస్ట్, అంటే కొలత లేని దేవుని యొక్క ప్రేమను గురించినటువంటి గ్రహింపు మీ జీవితంలో మీరు కలిగి ఉండాలి. ప్రేమ అంటే ఏంటి? అంతకుముందు కూడా మనం చూసుకుంటూ వచ్చాము. ప్రేమ అంటే ఏంటి చెప్పడం కష్టం. సరే, ప్రేమను ఒక రూపంలో చెప్పాలి అంటే యేసుక్రీస్తే. దేవుడు ప్రేమ బడి మనకు ఉంటుంది కదా యోహాను రాసిన మొదటి మొదటి పత్రికలో. సో ప్రేమని మనం ఒక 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 వ్యక్తి రూపంలో చూపించాలి, దానికి ఒక రూపం ఇవ్వాలి అంటే ప్రభువే, దేవుడే ప్రేమ. సో దేవుని యొక్క ప్రేమ యొక్క గొప్పతనం ఎట్లా తెలుసుకోవాలి? ఎట్లా తెలుసుకుంటాం మనం? ఎట్లా తెలుసుకుంటాం? అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించున్నావనని తనతో ఒక స్వరం కూడా విన్నాను. ఈ ఒక్క మాట సౌలుని పౌలుగా మార్చింది. దేవుని యొక్క ప్రేమను రుచించడానికి ఈ ఒక్క మాటే పౌలుకు ఆధారమైంది. ఈ మాటలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే, వాస్తవానికి ప్రభు శరీరధారగా ఉన్నప్పుడు పౌలుకి పరిచయం ఉందా?
లేదు కదా. మరి అక్కడ పౌలు ప్రభు అన్న మాట ఏంటి? నీవేళ నన్ను హింసించున్నావు అంటే నువ్వు స్టెఫన్ని చంపలేదు, లేకపోతే నా శిష్యుల్ని చెరసాలేయలేదు, లేకపోతే నా శిష్యుని కొట్టట్లేదు, నువ్వు చేసిందల్లా నన్ను బాధ పెడుతున్నావు, నన్ను చెరసాల్లో పెడుతున్నావు, నన్ను చంపడానికి వస్తున్నావు. ఆ మాటలో ఉన్న అర్థం ఏంటి అంటే, తనకు సంబంధించిన వాడిని హింసిస్తే ప్రభుని హింసించినట్టే, తనకు సంబంధించిన వాడిని కొడితే ప్రభుని కొట్టినట్టే, తనకు సంబంధించిన వాడిని తిడితే ప్రభుని తిట్టినట్లే. ఈ ఈ ప్రభువు ఎవరో ఇంతలా తనకు సంబంధించిన వ్యక్తి మీద ప్రేమ చూపిస్తున్నాడు. ఆ ప్రేమే పౌలును పట్టుకుంది. సో నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని, ఎప్పుడో ఆయన ఎప్పుడు కొట్టలేదు, ఎప్పుడు తిట్టలేదు, ఆయన మీద చేయత్తలేదు. స్టిల్ ఆయన ఆయన అన్న మాట ఏంటంటే, నన్నేళ్ళు హింసించున్నావు, నన్నేళ్ళు హింసించున్నావు. సర్వసాధారణంగా మన పిల్లలు ఎవరన్నా కొట్టారనుకుందాం, మన స్కూల్లోనో కాలేజీలోనో ఎక్కడికైనా వెళ్తే నన్ను ఎందుకు కొట్టామంటామా, పిల్లలు ఎందుకు కొట్టారంటామా? పిల్లలు ఎందుకు కొట్టారని అంటాం కదా. సో ప్రభు దానికి విరుద్ధంగా ఏం మాట్లాడుతున్నారంటే, నన్ను ఎందుకు హింసిస్తున్నావు? సో సౌలు లేకపోతే పౌలు అర్థం చేసుకుంది ఏంటి అంటే, దేవుడు తన వారిని తన తను తను ఎంత ప్రేమించుకుంటాడో అంతకన్నా ఎక్కువగా తన బిడ్డలు ప్రేమిస్తాడు. ఆ యొక్క ప్రేమ యొక్క గొప్పతనాన్ని ఆ రీతిలో ఎదగవలసిన రీతిలో ఎరుగుతున్నామా? సో ఎఫెసు సంఘం కోసం పౌలు చేసేటువంటి ప్రార్థనలో మూడో అంశం ఏంటంటే, ఆ ప్రేమ యొక్క గొప్పతనం మీరు ఎరగండి. ఎప్పుడైతే ఆ గొప్పతనం మీరు ఎరుగుతారో ఆటోమేటిక్గా సమస్తానికి సొల్యూషన్ అదే, ప్రతి విధమైన దానికి అదే సొల్యూషన్. ఈ ప్రేమ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక అధ్యాయం మొత్తం దానికే ఉంటుంది. రెండో కొరింథీ, క్షమించండి, మొదటి కొరింథీ కదా, పదమూడో అధ్యాయం. ఆ పదమూడో అధ్యాయం మొత్తం అయిపోయిన తర్వాత పద్నాలుగో అధ్యాయం మొదట్లో ఒక మాట ఉంటుంది. కిందే ఉంది చూడండి ఫుట్ నోట్లో, వెంటడి. ఇటువంటి క్రీస్తు ప్రేమ ఎప్పుడు కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి, స్టేబుల్గా ఉండదు. అంటిల్ అన్లెస్ మీరు ప్రయాసపడితే తప్పితే, మీరు వెంట పడితే తప్పితే. ప్రేమ గురించి మీకు ఎంతన్నా తెలిసి ఉండొచ్చు, ఎంతో గొప్ప అనుభవ జ్ఞానం కూడా ఉండుండొచ్చు, కానీ ఆ ప్రేమ ఎప్పుడు కూడా ఉండదు. ఎందుకంటే ఆ ప్రేమ చాలా గొప్పది. అది మన జీవితంలో మనం కలిగి ఉండాలంటే దాని వెంట పడాలి. దేని వెంట పెడతాం? ప్ర ప్రేమ వెంట పడాలి. ప్రేమ అంటే ఏంటి? ప్రభు. ఎప్పుడైతే ప్రభు వెంట పడతారో ఆటోమేటిక్గా మీ జీవితంలో ఆ ప్రేమ ఉంటుంది. సో ప్రేమ అర్థం కావాలన్నా, ప్రేమ గురించినటువంటి అనుభవపూర్వక జ్ఞానం కావాలన్నా, ఆ ప్రేమని సంపూర్ణంగా మన జీవితాలు అన్వయించుకోవాలన్నా, అది కలిగి ఉండాలన్నా మీరు చేయవలసిన ఏంటి అంటే ప్రభువుని కలిగి ఉండండి మీ జీవితాల్లో. ఆటోమేటిక్గా ఆయన చెప్తాడు మీకు, ఆయనే మీకు మీకు అర్థమయ్యే రీతిలో చెప్పగలడు.
సో పౌలు యొక్క హృదయంలో ఉన్న మరొక భారం ఏంటి అంటే అటువంటి ప్రేమ మీ జీవితంలో మీరు కలిగి ఉండాలి. చాలాసార్లు మనం ప్రేమిస్తాం కానీ మనుషుల్ని అది క్రీస్తు ప్రేమ అయ్యుండిపోవడానికి ఆస్కారం ఉంటుంది. క్రీస్తు ప్రేమ అయ్యుండిపోవడానికి అది ఆస్కారం ఉంటుంది. సో మీ జీవితాల్లో ప్రభువుని ఎరిగిన తర్వాత మీరు ప్రభు ప్రభు యొక్క ప్రేమను మీకు ఆపాదించుకోవాలి. మీరు దాన్ని ఎరగాలి, ఎరిగిన దాన్ని మీరు ఇతరులకు చూపించాలా. సో మీ నిమిత్తం నా హృదయంలో ఉన్నటువంటి భారం ఏంటి అంటే ఆ ప్రేమ మీ జీవితంలో నేను చూడాలి. దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. దేవుని ప్రేమ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఒక వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క గుణగణాలు బట్టి ప్రేమించదు, స్థితిగతులను బట్టి ప్రేమించదు. ఆ వ్యక్తి మందిరానికి వచ్చినా ప్రేమిస్తుంది, రాకపోయినా ప్రేమిస్తుంది. ఆ వ్యక్తి సొసైటీలో ఎటువంటి కళలున్నా ప్రేమిస్తుంది. ఆ వ్యక్తికి ఒక పాట పాడడం రాకపోయినా, ఒక ప్రార్థన చేయడం రాకపోయినా కూడా ప్రేమిస్తుంది. సాధారణంగా మనం సంఘంలో కూడా ఎట్లా ప్రేమిస్తాము, ఎట్లా ఏ విధంగా గౌరవిస్తాము అంటే ఆ వ్యక్తికున్న ఆత్మీయతను బట్టో, లేకపోతే ఆ వ్యక్తికున్న ఆర్థికమైనటువంటి బలం బట్టో, లేకపోతే ఆ వ్యక్తి చేసే ప్రవృత్తి వృత్తి బట్టో ప్రేమిస్తాం. ఇవన్నీ కూడా తప్పే. ఇవన్నీ కూడా లోకంలో జరిగాయి వాస్తవానికి. సంఘంలో లేకపోతే ప్రభుని ఎరిగినటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని ప్రేమించడానికి ప్రభువే ఆధారం. ఆ వ్యక్తిలో ఉన్న ఏ గుణం కూడా ఆధారం కాదు. ఆ వ్యక్తి ఎట్లా ఉన్నా కూడా ప్రేమించాలి. అదే ప్రభు మనం ప్రేమించినటువంటి ప్రేమ. ఎందుకంటే మనం ఎంతో పాడైపోయిన స్థితిలో ఉంటేనే ప్రభువు మనం ప్రేమించాడు. అంతకన్నా గౌరవమైన స్థితి ఇంకేం లేదని చెప్పొచ్చు. సో ఆ ప్రేమ యొక్క గొప్పతనం మీరు తెలుసుకోవాలా, అది నా ఆశ. మొట్టమొదటిది మీరు మీ ఆంతరికంగా బలపడాలా. రెండోది క్రీస్తు మీ హృదయంలో నివసించాలి. మూడోది నివసించిన తర్వాత ఆయన యొక్క ప్రేమ యొక్క గొప్పతనం మీరు ఎరగాలి. ఈ మూడు విషయాలు మీ జీవితాల్లో నెరవేరాలని మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. మన ప్రార్థనలో కూడా ఈనాడు ముఖ్యాంశం ఏంటంటే ఈ మూడే. ఎట్లా మనం ఆత్మలో వర్ధిల్లుతున్నాం? ప్రభుని ఎరిగిన తర్వాత సమయం గడిచే కొలది ఇంకా పాల దగ్గర ఆగిపోయామా, లేకపోతే బలమైన ఆహారం తీసుకునే వాళ్ళంగా ఉన్నాము? బలమైన ఆహారం తీసుకున్న వ్యక్తికి బలమైన పని ఇవ్వబడుతుంది. ఆ బలమైన పనిలో ఉండే శ్రమలు. సో ఆత్మీయంగా బలపడతా ఉంటే శ్రమలు వస్తే త్రుటిల్లుతున్నామా? త్రుటిల్లిపోతున్నాము అంటే మనం ఆత్మలో ఎదగనట్టే. రెండోది, దేవుడు మన హృదయంలో నివసిస్తున్నాడు అటువంటి దృక్పథం మన జీవితాల్లో ఉందా? ఆ విధంగా మన హృదయాన్ని మనం భద్రపరచుకోగలుగుతున్నామా? మూడోది, ఆయన యొక్క ప్రేమను మనం ఫస్ట్ అర్థం చేసుకుంటున్నామా? అర్థం చేసుకోవాల్సిన రీతిలో అర్థం చేసుకుంటున్నామా? సో ఈ విషయాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా యోగ్యమైన రీతిలో ప్రార్థన చేద్దాం.